శరణ్య దర్శన్ బెడ్ కింద లెటర్ పెట్టి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. శరణ్య లెటర్లో ఏం రాసిందో చూద్దాం పదమ్మా అని చెప్పి అనన్య కాంచన మెల్లగా దర్శన్ రూమ్లోకి వెళ్ళి లెటర్ తీసుకుని లెటర్ని చదువుతూ ఉంటారు. లెటర్లో శరణ్య రాసిందంతా చదివి ఈ లెటర్ అందరూ చదివితే శరణ్కు దర్శన్కు మధ్య గొడవ జరిగిందని అందరికీ అర్థమవుతుంది. అందువల్ల ఈ లెటర్ని మార్చేయాలి అని అనన్య మనసులో అనుకుంటుంది. ఏమని మార్చేస్తావు మమ్మీ అని కాంచన అడుగుతూ ఉంటుంది. మర్ది గారికి మ్యాటర్ లేదని రాసేద్దాం అని చెప్పి అనన్య చెప్తూ ఉంటుంది. బాగుంటుందమ్మి అలా రాస్తే అని చెప్పి కాంచన చెప్తుంది. ఇక అనన్య కాంచన ఇద్దరూ కలిసి దర్శన్కి మగతనం లేదని చెప్పి లెటర్ రాసి పని పూర్తయింది అని చెప్పి మనసులో అనుకుంటూ ఉంటారు. ఇక మరోవైపు శరణ్య ఏడ్చుకుంటూ పుట్టింటికి వెళ్తుంది. శరణ్యను చూసిన గీత ఏమండి శరణ్య వచ్చింది అని చెప్పి చెప్తూ ఉంటుంది. అమ్మ శరణ్య ఎలా ఉన్నావు, ఒక్కదానివే వచ్చావేంటి, అల్లుడుగా రాలేదా అని చెప్పి విశ్వనాథం అడుగుతూ ఉంటాడు. ఇక శరణ్య ఏడుస్తూ ఉంటుంది. ఏంటమ్మా శరణ్య నువ్వు సమాధానం చెప్పకుండా ఏడిస్తే ఎలా చెప్పు అని చెప్పి విశ్వనాథం అంటూ ఉంటాడు. నాన్న ఇక ఆ ఇంటికి వెళ్ళను అని చెప్పి శరణ్య చెప్తూ ఉంటుంది. ఆ ఇంట్లో కోడలుగా అడుగు పెట్టాలంటే ఎంతో అదృష్టం ఉండాలి, అలాంటిది ఆ ఇంటికి వెళ్ళను అంటావేంటమ్మా అని చెప్పి విశ్వనాథం అంటూ ఉంటాడు. నాన్న మీరు చూసి జాలి పడతారో పాపం అనుకుంటారో తెలీదు, మాత్రం ఆ ఇంటికి వెళ్ళను అని చెప్పి శరణ్య ఏడుస్తూ ఉంటుంది. ఏం జరిగిందో చెప్పమ్మా, ఆ ఇంటికి వెళ్ళనంటే ఎలా కుదురుతుంది? పెళ్ళైన ఆడపిల్ల అత్తింట్లోనే ఉండాలి. మొగుడు తిట్టినా కొట్టినా అత్తింట్లో ఉండే ఆడపిల్లలు ఎంతోమంది ఉన్నారు. కానీ నీకు అత్తింట్లో ఎలాంటి సమస్య లేకపోయినా నువ్వు పుట్టింటికి వచ్చి ఇక్కడే ఉంటా అంటే ఊరుకునే తల్లిదండ్రులం కాదమ్మా అని చెప్పి గీత విశ్వనాథం శరణ్యకు చెప్తూ ఉంటారు. ఇంకా శరణ్య ఏడుస్తూ ఉంటుంది. అమ్మ శరణ్య ఏం చెప్పకుండా ఏడిస్తే ఎలా అమ్మా? ఆ ఆనంద గారు నిన్ను ఏరుకోరి తన ఇంటికి కోడలుగా తీసుకెళ్లారు, అలాంటి నువ్వు ఈ ఇంటికి వస్తున్నట్టు చెప్పు చేవా అని చెప్పి గీత అడుగుతూ ఉంటుంది. శరణ్య ఏడుస్తూ ఏం మాట్లాడకపోవడంతో ఏ శరణ్య ఎన్ని మాటలు మాట్లాడుతున్నా ఒక్కదానికైనా సమాధానం చెప్పవేంటి అని చెప్పి గీత శరణ్యపై చెయ్యెత్తుతుంది. గీత నువ్వు ఆగు, అనన్యకు ఫోన్ చేసి అసలు ఏం జరిగిందో కనుక్కుంటానని చెప్పి విశ్వనాథం చెప్తూ ఉంటాడు. ఇక విశ్వనాథం అనన్యకు ఫోన్ చేస్తాడు. అదేంటి అనన్య ఫోన్ not reachable అని వస్తుంది, సరే అల్లుడు గారికి ఫోన్ చేస్తానని చెప్పి విశ్వనాథం దర్శన్కి ఫోన్ చేస్తూ ఉంటాడు. దర్శన్ విశ్వనాథం ఫోన్ చూసి ఫోన్ని కట్ చేస్తాడు. అల్లుడు గారు కూడా కట్ చేస్తున్నారు. గీత నువ్వు వెళ్ళి రెడీ అవ్వు, ఆ ఇంటికి వెళ్ళి అసలు ఏం జరిగిందో తెలుసుకుందాం, శరణ్య ఏం చెప్పేలా లేదు అని చెప్పి విశ్వనాథం చెప్తూ ఉంటాడు. ఇక మరోవైపు ఆనంద భైరవి ఒంటరిగా కూర్చుని ఆలోచిస్తూ ఉంటుంది. శరణ్య రాసిన లెటర్ గురించి అనన్య చదివిన విధానాన్ని గుర్తు చేసుకుంటూ ఉంటుంది. ఇక అప్పుడే రాజేశ్వరరావు ఆనంద భైరవి రూమ్కి ఆనంద, శరణ్యను నువ్వు గొప్పదానిగా భావించి ఈ ఇంటికి కోడల్ని చేశావు, నీ అంతటిది అనుకున్నావు.
వస్తూ ఉంటారు.
అలాంటి శరణ్య ఇలాంటి పని చేసినందుకు చాలా సిగ్గుగా ఉంది. నువ్వు అంతలా నమ్మిన శరణ్యను ఏం చెయ్యాలో కూడా అర్థం కావట్లేదు. ఈ ఇంటి పరువును మంట కలిపింది. ఇప్పుడు దర్శన్ పాపం తన ముందు మన ముందు తలదించుకునేలా చేసింది. వ్యక్తిత్వానికి కాకుండా సంసారానికి మాత్రమే విలువిచ్చే అమ్మాయిని ఇప్పుడే బాగా అర్థమైంది అని చెప్పి రాజేశ్వరరావు ఆనంద భైరవికి చెప్తూ ఉంటాడు. మరోవైపు లీలావతి కోటేశ్వరరావుతో శరణ్య ఇలాంటి పని చేస్తుందని అనుకోలేదు కదండి, మొన్న అనుమానించింది నిజమే అయ్యిందండి అని చెప్పి లీలావతి అంటూ ఉంటుంది. పాపం ఆనంద ఎన్ని ఆశలు పెట్టుకుందో, పాపం ఇప్పుడు ఎంత బాధపడుతుందని చెప్పి కోటేశ్వరరావు అంటూ ఉంటాడు. ఇక మరోవైపు దర్శన్ ఒంటరిగా కూర్చుని ఆలోచిస్తూ ఉంటాడు. శరణ్య రాసిన లెటర్ గురించి గుర్తు చేసుకుంటూ ఉంటాడు. అప్పుడు లహరి దర్శన్ దగ్గరికి వెళ్ళి, శరణ్య ఏంటన్నయ్య ఇలాంటి పని చేసింది, తను ఏంటి ఇంత స్టూపిడ్గా ఆలోచిస్తుంది, శరణ్యను వదిన అనాలంటేనే సిగ్గుగా అనిపిస్తుంది. ఇది అంతా కూడా అమ్మ వల్లే జరిగింది. అమ్మ అన్నీ తెలుసు అనుకుంటుంది. అమ్మ శరణ్యను కోడలుగా తీసుకురావడం వల్ల ఇదంతా జరిగిందని లహరి చెప్తూ ఉంటుంది. ఇక మరోవైపు రోహిత్ లీలావతి దగ్గరికి వెళ్తాడు. నాన్న రోహిత్, అనన్య ఏం చేస్తుంది అని చెప్పి లీలావతి అడుగుతూ ఉంటుంది. వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళొస్తానని చెప్పిందమ్మా అని చెప్పి రోహిత్ చెప్తూ ఉంటాడు. పాపం అనన్య తన చెల్లెలు చేసిన పనికి ఎంత బాధపడుతుందో ఏంటో అని చెప్పి లీలావతి మనసులో అనుకుంటూ ఉంటుంది. అందరూ కూడా శరణ్యను తప్పు పడుతున్నారేంటి, అసలు ఎలాంటి ఆధారాలు లేకుండా శరణ్య తప్పు చేసిందని ఎలా అనుకుంటారు, గుడ్డిగా ఎందుకు నమ్ముతున్నారు, శరణ్య గురించి అందరికీ తెలుసు కూడా శరణ్యను అలా ఎలా అపార్థం చేసుకుంటున్నారు అని రోహిత్ మనసులో అనుకుంటూ ఉంటాడు. ఇక మరోవైపు గీత విశ్వనాథం దగ్గరికి వెళ్ళి, త్వరగా వెళ్దాం పదండి, అసలు అక్కడ అంతా ఈ శరణ్య గురించి ఎంత టెన్షన్ పడుతున్నారో ఏంటో, పదండి తొందరగా బయలుదేరదామని చెప్పి చెప్తూ ఉంటే పదగీత వెళ్దామని విశ్వనాథం అంటాడు. అప్పుడే అనన్య విశ్వనాథం ఇంటికి వస్తుంది. అమ్మ అనన్య, ఏంటమ్మా ఇలా వచ్చావని చెప్పి అడుగుతూ ఉంటుంది. శరణ్య వచ్చిందా అని చెప్పి అనన్య అడుగుతూ ఉంటుంది. ఉదయమే వచ్చిందమ్మా, ఎంత అడుగుతున్నా కూడా ఎలాంటి సమాధానం చెప్పట్లేదు, అసలు ఏం జరిగింది అని చెప్పి విశ్వనాథం అడుగుతూ ఉంటాడు. ఏం జరిగిందేంటి, దర్శన్ జీవిత చరిత్ర పెద్ద పేపర్ మీదే రాసి అందరికీ తెలిసేలా చేసింది. ఏదైనా ఉంటే అత్తయ్య గారితో కలిసి కూర్చుని మాట్లాడుకోవాలి. అది శరణ్య నీకు ఒక్కటే అత్తారిల్లు అనుకుంటుందా ఏంటి, కూడా అది అత్తారిల్లే, దర్శన్ పరువుని కుటుంబ మధ్యలో పెట్టేసింది అని చెప్పి అనన్య చెప్తూ ఉంటుంది. ఇక గీత విశ్వనాథం షాకింగ్గా అనన్య వైపు చూస్తూ ఉంటారు. అమ్మ అనన్య, నువ్వు అలా చెప్తుంటే భయమేస్తుంది, అసలు అక్కడ ఏం జరిగిందో చెప్పవే అని చెప్పి గీత అడుగుతూ ఉంటుంది. నోటితో చెప్పలేకపోతున్నాను పెద్దమ్మ, నువ్వే చెప్పు అని చెప్పి అనన్య కాంచనకు చెప్తూ ఉంటుంది. భర్త సంసారానికి పనికిరాడని, అసలు మగాడే కాదని చెప్పి లెటర్ రాసి పెట్టొచ్చింది మీ కూతురు.
ఆ ఇంట్లో వాళ్ళు నచ్చకపోయినా, భర్త నచ్చకపోయినా ఎలాగో ఒకలా ఆ ఇంట్లోనే ఉండి సంసారం చేసుకోవాలి. కానీ ఇలా పుట్టింటికి రావటం ఏంటి? మొగుడు మగాడే కాదని లెటర్ రాసి రావటం ఎంతవరకు సబబు అని చెప్పి కాంచన అంటూ ఉంటుంది. కాంచన, ఏం మాట్లాడుతున్నావు నువ్వు అని విశ్వనాథం అంటూ ఉంటాడు. ఇది మాట్లాడుతున్న మాటలు కాదు, ఆ ఇంట్లో వాళ్ళు మాట్లాడుకుంటున్న మాటలు. శరణ్య అలా ఉత్తరం రాసి రావటం కన్నా కూడా ఒక కత్తి తీసుకొచ్చి మొగుడు గొంతుకొస్తే సరిపోయేది కదా అని చెప్పి కాంచన అంటూ ఉంటుంది. ఏం కాంచన, ఏంటా మాటలు అని విశ్వనాథం అంటూ ఉంటే, అంటున్న మాటలు కాదని చెప్తున్నాను కదా, ఇవన్నీ ఆ ఇంట్లో వాళ్ళు అంటున్న మాటలు అని కాంచన అంటుంది. ఇప్పుడు ఎలా అండి, దాని సంసారాన్ని అదే చేతులారా నాశనం చేసుకుంది అని చెప్పి గీత అంటూ ఉంటుంది. ఇంకా సంసారం ఎక్కడా, సంసారం ఆల్రెడీ నాశనం అయిపోయింది. ఇక ఆ ఇంట్లో వాళ్ళు శరణ్యను ఇంట్లో కూడా అడుగు పెట్టనివ్వరు అని చెప్పి కాంచన చెప్తూ ఉంటుంది. ఇప్పుడు ఎలా అండి, సంసారం అంటే దానికి ఆటపాటల్లా ఉందా ఏంటి? సంసారాన్ని నాశనం చేసుకుని పుట్టింటికి వస్తే చూస్తూ ఊరుకుంటామా ఏంటి? ఇప్పుడే దాని చెంపలు పగలగొట్టి అసలు అలా ఎందుకు లెటర్ రాసిందో కనుక్కుంటానని చెప్పి గీత చెప్తూ ఉంటుంది. అమ్మ నువ్వు ఆగు, నువ్వు వెళ్ళి ఇప్పుడు కొడితే శరణ్య ఇంకా సైకోలా తయారయ్యి తన జీవితాన్ని పూర్తిగా పాడు చేసుకుంటుంది, మాట్లాడతానని చెప్పి అనన్య చెప్తూ ఉంటుంది. ఇక శరణ్య ఏడుస్తూ ఉంటుంది. అనన్య మెల్లగా శరణ్య రూమ్లోకి వెళ్తుంది. ఏంటే నువ్వు చేసిన పని అని చెప్పి అనన్య అడుగుతూ ఉంటుంది. ఏం చేశానక్క, ఆయనకు కలిసి ఉండటం ఇష్టం లేదన్నారు, అందుకే లెటర్ రాసి పెట్టి ఇంట్లో నుంచి బయటకు వచ్చానని చెప్పి శరణ్య చెప్తూ ఉంటుంది. లెటర్లో ఏమని రాశావే? నీ భర్త సంసారానికి పనికిరాడని రాశావు, మగాడు కాదని రాశావు, అలాంటి విషయాలు ఎవరైనా లెటర్లో రాస్తారా అని అనన్య అడుగుతూ ఉంటుంది. ఏంటక్కా నువ్వు మాట్లాడేది, అలాంటి మాటలు దర్శన్ గారి గురించి ఎందుకు రాశానని చెప్పి శరణ్య అంటూ ఉంటుంది. అదేంటే లెటర్లో అవే ఉన్నాయి కదా, నువ్వు అవునన్నా కాదన్నా లెటర్లో ఉందే కదా అందరికీ తెలిసింది అని చెప్పి అనన్య అంటూ ఉంటుంది. దేవుడి మీద ప్రమాణం చేసి చెప్తున్నాను, అలాంటి మాటలు రాయలేదక్క అని చెప్పి శరణ్య చెప్తూ ఉంటుంది. అయితే ఇప్పుడు అర్థమైంది, నీ నుంచి ప్రేమ, పెళ్ళి, భర్త అనే బంధాన్ని పూర్తిగా తెగతింపులు చేసుకోవడం కోసం మరిది గారి తన గురించి తాను అలా లెటర్ రాసుకుని ఉంటారు అని అనన్య శరణ్యకు చెప్తూ ఉంటుంది. ఇక శరణ్య ఒక్కసారి షాకింగ్గా చూస్తూ ఉంటుంది. మరి రాబోయే ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకో.